నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వారు దీర్ఘకాలికంగా అనుభవిస్తున్నటువంటి సమస్యల నుండి బయటపడతారు. తాము ప్రస్తుతం నివసిస్తున్నటువంటి గృహాలను కూడా వివిధ రూపాల్లో మార్పులు చేర్పులు చేసుకునే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యమైనటువంటి పనులు పూర్తి అవుతుంటాయి. ప్రయాణాలు చేసేందుకు ఆలోచిస్తుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ లలితా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి కుంకుమ పూజను నిర్వహించి పాయసమును నివేదన చేయండి. వృషభ రాశి వాళ్లకు ఈరోజు నూతన విషయాలు తెలుస్తుంటాయి. స్నేహితుల నుండి, బంధువుల నుండి కొన్ని రకాల శుభవార్తలు తెలుసుకుంటూ ఉంటారు. జీవిత భాగస్వామి యొక్క సహకారాలు సంపూర్ణంగా ఉంటాయి. మానసికమైనటువంటి సంతోషాలుంటాయి. ప్రయాణాలు చేస్తుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం గౌరీ శంకరులు. మీరు చేయవలసిన పూజ అర్ధనారీశ్వర స్తోత్రమును పారాయణం చేయండి. మిథున రాశి వాళ్లకు అన్ని విధాలుగా సహకారాలు లభిస్తుంటాయి. ప్రయాణాలలో ఏవైతే సమస్యలుంటాయో వాటి గురించి చర్చిస్తుంటారు. కీలక నిర్ణయాల విషయంలో తొందరపడకూడదు. పెద్దవారి యొక్క ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ వైద్యనాథ అష్టకమును పారాయణం చేయండి. కర్కాటక రాశి వారు తాము చేపట్టిన పనులన్నీ కూడా సాఫీగా పూర్తి చేసుకుంటూ ఉంటారు. స్నేహితులను కలుసుకుంటారు. విందు వినోదపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. ముఖ్యమైనటువంటి పనుల విషయంలో అనుకూలతలు ఏర్పడుతుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం వెంకటేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారి ప్రపత్తి స్తోత్రమును పారాయణం చేయండి. సింహరాశి వాళ్లకు ఆర్థిక విషయాల్లో అనుకూలతలు ఉంటుంటాయి. రాజకీయపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఉద్యోగ, వ్యాపార, వ్యవహారిక విషయాల్లో మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి. జాగ్రత్తగా ఉండండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాగణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని గరికతో పూజించటం మంచిది.
కన్యారాశి వార్లకు ఈరోజు నూతన వ్యక్తులతో పరిచయాలు ఏర్పడుతుంటాయి. విందు వినోదాలు ఉంటాయి. వివిధ రూపాల్లో ఏవైతే వ్యాపార విస్తరణ కోసం మీరు చేసే ఆలోచనలు ఉంటాయో వాటి గురించి చర్చలు, సమీక్షలు ఉండే అవకాశాలు ఉంటాయి. ప్రశాంతమైనటువంటి వాతావరణంలో కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం సుబ్రహ్మణ్య స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని విభూతితో అర్చించండి. తులారాశి వార్లకు ధార్మిక కార్యక్రమాల్లో పాల్గొనేందుకు ఆహ్వానాలు అందుతూ ఉంటాయి. వ్యాపార అవకాశాలు సంతోషాన్ని కలుగచేస్తుంటాయి. వివిధ రూపాల్లో ఒత్తిడితో కూడుకున్నటువంటి కార్యక్రమాలను జాగ్రత్తగా అధిగమిస్తూ ఉంటారు. ముఖ్యమైనటువంటి పనులను రహస్యంగా పూర్తి చేసే ప్రయత్నం చేయండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ అనంత పద్మనాభ స్వామివారు. మీరు చేయవలసిన పూజ విష్ణు సహస్రనామ స్తోత్రమును పారాయణం చేయండి. వృశ్చిక రాశి వార్లకు ఈరోజు ఆర్థిక విషయాలు కలిసి వస్తాయి. ఇతరులతో ఉన్నటువంటి కష్ట నష్టాలను తక్కువ చేసుకునే ప్రయత్నం చేస్తుంటారు. దూర ప్రాంత ప్రయాణాలు ఉంటుంటాయి. వివిధ రూపాల్లో ఏర్పడిన కుటుంబ సంఘపరమైనటువంటి చికాకులను అధిగమించేందుకు తీవ్రంగా ప్రయత్నం చేస్తుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అష్టలక్ష్మి స్తోత్రమును పారాయణం చేయండి. ధనుసు రాశి వార్లకు ఈరోజు ప్రయాణాలు అనుకూలిస్తుంటాయి. ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. ముఖ్యమైనటువంటి వ్యక్తులతో వివిధ రూపాల్లో చర్చలు చేస్తుంటారు. ధార్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి రుద్రాభిషేకము నిర్వహించండి. మకర రాశి వార్లకు ఆర్థిక విషయాలు సాధారణంగా ఉన్నప్పటికీ కొన్ని లాభాలు మాత్రం కలిసి వస్తూనే ఉంటాయి. దూర ప్రాంత ప్రయాణాల గురించి ఆలోచనలు చేస్తుంటారు. ఉద్యోగ విషయాల్లో ఏవైతే పని ఒత్తిడి ఉంటుందో వాటిని నెమ్మది నెమ్మదిగా అధిగమిస్తూ ఉండాలి. ఆరోగ్యాలను కాపాడుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాకాళి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి కుంకుమ పూజను నిర్వహించండి. కుంభరాశి వార్లకు నూతనమైనటువంటి ఆలోచనలు కలిసి వస్తుంటాయి. కార్యరూపంలో అనుకూలతలు ఉంటాయి. వివిధ రూపాల్లో ముఖ్యమైనటువంటి పనులు చేపట్టే సందర్భంలో చికాకుతో ఉండకూడదు. అందరినీ కలుపుకుంటూ వెళ్తూ ఉండండి. లాభాలు అవే కలిసి వస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ విశ్వనాథ అష్టకమును పారాయణం చేయండి.
మీనరాశి వారు ఆర్థిక లావాదేవీలను జాగ్రత్తగా పూర్తి చేస్తూ ఉంటారు. వస్తు వస్త్రలాభాలు ఉంటుంటాయి. ఆరోగ్యము, వాహనాల విషయంలో ఇబ్బందులు కనిపిస్తున్నాయి. జాగ్రత్తగా ఉండండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ మహావిష్ణువు. మీరు చేయవలసిన పూజ ధన్వంతరి స్తోత్రమును పారాయణం చేయండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.